జై బోలో వేణుగోపాల స్వామికి.
చూస్తురా సిల్లు, భగవంతుని గుడి కూడా సిల్ చేసిర్రు. భగవంతుడే తీపిస్తాడు అంత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మూడు ఇచ్చింది మూల మూల మూల. దత్తాత్రేయ గారు, నేను, విజయరామారావు గారు మొట్టమొదటి దీన్ని ఫౌండేషన్ వేసి. ఇంతకన్నా దుర్మార్గం ఏం కావాలి వాళ్ళకి? చర్చ ఉందట. ఇదేం న్యాయం చెప్పండి? ఇది భగవంతునికి సంబంధించింది. సీల్ చేసి, పోనీ సీల్ చేసినప్పుడన్నా మీ విలేకరులను పిలిపించి ఈ రకంగా సీల్ చేస్తున్నామని చెప్పాలి. ఎవరు సీల్ చేసిందో కూడా తెలియని పరిస్థితిగా.
పంచనామా కూడా లేదట.
పంచనామా లేదు, ఏది లేదు. వాళ్ళు ఇష్టం వచ్చారు, జబడా గుద్దిరు, పోయారు. పంచనామా చేయాలి, పోలీసుకి దగ్గర పిలవాలి, పక్క అసోసియేషన్ పిలవాలి, గుడోస్థలం పిలవాలి, మీ ప్రెస్ సమక్షంలో సీల్ చేయాలి. సీల్ చేసి పడేసారు. ఇది మన జరుగుతున్నది హైదరాబాద్ నగరంలో జరుగుతున్న ఈ కాంగ్రెస్ పరిపాలన చేస్తున్నట్టు ఈ దొంగల పరిపాలనలో ఏ రకంగా జరుగుతుందో చూడండి మీరు. అందుగురించే డిమాండ్ చేస్తా ఉన్నాం మేము కూడా. ఏదైతే 10 మందిని మా పార్టీ నుంచి మీరు తీసుకుర్రో ఒక్కసారి వాళ్ళ రిజైన్ చేయించి, డిస్క్వాలిఫై చేయించి ఒక్కసారి ఎలక్షన్కి పోతే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఈ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ప్రజలను వాళ్ళని ఎంతో ఏడిపిస్తా ఉన్నారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. కేపీహెచ్బి కాలనీలో ఏదైతే కృష్ణుని టెంపుల్ అనేటటువంటిది ఎప్పుడో సంవత్సరాల కింద ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కలిసి ఒక టెంపుల్ కట్టుకున్నారు. చాలామంది తెలియదు ఏంటి అంటే, ఏదైతే మనం ఇక్కడ కూర్చున్నాం, ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో ఇది బంగ్లా గుట్ట అనేవాళ్ళం మేము. మా చిన్నతనంలో బంగ్లా గుట్ట అనేటటువంటి దగ్గర కృష్ణుని టెంపుల్ నిర్మాణం చేపట్టారు. ఆ భక్తులు ఇచ్చినటువంటి డబ్బులతోని ఫంక్షన్ హాల్ కట్టేసి వచ్చిన ఆదాయంతో కృష్ణుని టెంపుల్కి బ్రాహ్మణికి కానీ వచ్చినటువంటి భక్తులకు కానీ ప్రసాదాలు కానీ ఆదాయం పెట్టినటువంటి ఉన్నటువంటి ఫంక్షన్ హాల్. మరి ఈ బంగ్లా గుట్ట అనేటటువంటిది పురాణమైనటువంటిది. ఇలా నిన్న మొన్న పురాణమైనటువంటి కాదు. మా చిన్నతనంలో మేము ఇక్కడ గోదలు మేపేటప్పుడు ఇక్కడనే కూర్చొని ఈడనే పోయిన బంగ్లా ఉండే ఇక్కడ, దాన్ని అందుగురించి బంగ్లా గుట్ట అంది దీని పేరు. ఈ కేపీహెచ్బి కాలనీ పెద్ద కంచ అనేవాళ్ళం ఆ రోజులో మేము. సుమారుగా 1400 1500 ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు వారు లీజు మన కొనుక్కొని లేఅవుట్ చేసింది మొత్తం ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు నేషనల్ లెవెల్లో భారతదేశంలో పెద్ద హౌసింగ్ బోర్డు ఉందంటే ఆ హౌసింగ్ బోర్డు ల్యాండ్.
దాని తర్వాత అమ్ముకుంటూ అమ్ముకుంటూ వస్తూ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ గతంలో 10 సంవత్సరాలు మేము పరిపాలించిన, టీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన ఎక్కడ కూడా ఇంచి కూడా అది అమ్మకుండా పక్కకున్నటువంటి సుష్మా పక్కకున్నటువంటి 24 ఎకరాలు ప్రైవేట్ వాళ్ళకు హైకోర్టులో వాళ్ళు గెలిస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కేసీఆర్ గారు 24 ఎకరాల ల్యాండ్ సుప్రీంకోర్టులో గెలిపించి హౌసింగ్ బోర్డు హ్యాండ్ చేయించేదానికి ప్రయత్నం చేశాం. అదేవిధంగా సుమారుగా థర్డ్ పేసే కానీ, నైన్త్ పేసే కానీ, ఫస్ట్ పేజ్ సెకండ్ పేసే కానీ, అదేవిధంగా ఫస్ట్ రోడ్లో ఉన్నటువంటి 5 ఎకరాలే కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో హౌసింగ్ బోర్డు ల్యాండ్లన్నీ తీసుకొని ప్రజలకు అంకితం చేసి పార్కులు డెవలప్ చేశాం. ఈ రకంగా సుమారు 20-30 ఎకరాల ల్యాండ్ హౌసింగ్ బోర్డు సంబంధించిన ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోరిక మేరకు ప్రజలకు అంకితం చేసి పార్కులు చేశాం. ఆ 10 ఏళ్ళలో ఏ గజం జాగా కూడా అమ్మలేం, ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు మేము ఆ రోజున. అటువంటిది ఇప్పుడు దుర్మార్గంగా ఎక్కడెక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో సుమారుగా 73 ప్రాపర్టీస్ మీరు అమ్మడానికి వేశారు. ఈనాళ్ళ ఒక యాడ్ ఇచ్చారు, మళ్ళీ నేను ఆంధ్రజ్యోతి చూస్తే మళ్ళీ తగ్గించి యాడ్ ఇచ్చారు. మీకే ఒక అవగాహన లేదు. 2 జీవో ప్రకారం, 6 జీవో ప్రకారం ఎక్కడైతే పక్కకున్న ప్లాట్ వానికి చెందే విధంగా, అతనికే అమ్మే విధంగా, అది కూడా మార్కెట్ వాల్యూ ఇచ్చే విధంగా ఇవ్వాలి తప్ప 1,25,000 రూపాయలు పెట్టి ఎన్నో మోసం చేయడానికి హౌసింగ్ బోర్డు అధికారులు, అదేవిధంగా మంత్రి గారు కూడా దీన్ని పూనుకుంటున్నాడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 15 పేస్ అనేటటువంటి ఏదైతే ఉందో, ఈ హౌసింగ్ బోర్డు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ అయ్యాయి. జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత ప్రాపర్టీ జిహెచ్ఎంసీ ప్రాపర్టీ అయితే తప్ప హౌసింగ్ బోర్డు ప్రాపర్టీ కాదు. జీవో ప్రకారం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఎమ్యూనిటీస్ ల్యాండ్, స్కూల్ ల్యాండ్. కానీ 25 నుంచి 30 సంవత్సరాల నుంచి ఈరోజు ఆన్లైన్ తీయండి, ఈరోజు మీ విలేకరులు విజ్ఞప్తి, ఈరోజు ఆన్లైన్ చేసిన జిహెచ్ఎంసీ ఆన్లైన్లో జిహెచ్ఎంసీ ఫీజు కట్టి అక్కడ ఏమైనా ఫంక్షన్ చేసుకోనికి అధికారం ఉంది. వాళ్ళే కాంపౌండ్ కట్టారు, జిహెచ్ఎంసీ వాళ్ళే కాంపౌండ్ వాళ్ళు కట్టారు. అది కూడా నేను కలెక్టర్ ఛాన్సాలు చెప్పాను. ఇప్పుడు నా కలెక్టర్ రిక్వెస్ట్ చేశాను, అది మీకు హౌసింగ్ బోర్డుల ద్వారా మీరు తీసుకోండి, స్కూల్ కట్టిద్దామని చెప్తే ఆ కలెక్టర్ పట్టించుకోడు. ఇవాళ అన్నిట్లు బోర్డులు వాతి భయభ్రాంతులు సృష్టించి హౌసింగ్ బోర్డుకు చెందేటటువంటి 10% ల్యాండ్ నేను డిమాండ్ చేస్తాను. హౌసింగ్ బోర్డు అధికారులను, మంత్రి గారిని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. మా ప్రజలకు, హౌసింగ్ బోర్డు ప్రజలకు 10% ల్యాండ్ ఇచ్చి 10% ల్యాండ్ ఇచ్చిన తర్వాతనే మీరు అర్రాస్ పెట్టుకోండి. మా 10% ల్యాండ్ ఎక్కడున్నాయి, మా ప్రజలకు హక్కు 10% ల్యాండ్, మీరు అమ్మిందంటే 10% ల్యాండ్ ఏదైతే ఉందో ఆ 10% మా ప్రజలకు అంకితం చేసిన తర్వాతనే మీరు అమ్మమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేదు మొండిగా పోతాం, మేము పోలీసులను పెట్టి ఏదైనా చేస్తామంటే 24వ తారీఖు నాడు ఖచ్చితంగా ఎక్కడైతే మీరు అర్రాజు పెడతా ఉన్నారో ఖచ్చితంగా మేము అడ్డం పడతాం. ప్రజల పక్షాన హౌసింగ్ బోర్డు ప్రజలతోని ఏకం చేస్తాం, అందరికి అడ్డం పడతాం, ప్రజలకే చెందాల తప్ప ఎవరికి చెందనికి వీలు లేదని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఇటువంటి ఒక మంచి ఒక దేవుని గుడిని కూడా మీరు ఈ రకమైనట్టుగా సీల్ చేశారు. పక్కకున్న 5th బేస్లో 1375 గజాలు అఫీషియల్గా గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు అధికారులు చర్చికి ఇచ్చారు. 1375 గజాలు, దాన్ని కూడా ఇలా కాంపౌండ్ కట్టి మీరు బోర్డు పెట్టారు. ఆ రోజు మసీదుకు కానీ గుడికి కానీ చర్చుకు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఆ భాగంలోనే ఆ రోజున మేము 99లో మసీదుకి ఇచ్చాం, చర్చికి ఇచ్చాం, అదేవిధంగా గుడికి ఇచ్చాం. అంటే ఈ రకంగా ఉన్నటువంటి చర్చును కూడా ఈ రోజున వదలకుండా చర్చు ల్యాండ్ను అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే ఎంత దుర్మార్గం ఆలోచన చేసుకొని చర్చుకు అలాట్మెంట్ అయినటువంటి ల్యాండ్ ఇది 1375 గజాల జాగా, దాని నుండి ఫినిషింగ్ బోర్డు అవుతారు. మీరు చూడలేరు, నేను పోయొచ్చాను ఇప్పుడు. కాబట్టి ఏది కూడా మీరు అమ్మే ప్రయత్నం చేస్తే, ప్రజల సొత్తును అమ్మే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. మేము హౌసింగ్ బోర్డులో మేము ఉన్నప్పుడు బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేశాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, పార్కులు డెవలప్ చేశాం. అదేవిధంగా 30-35 ఎకరాల ల్యాండ్ను హౌసింగ్ బోర్డు సంబంధించిన ల్యాండ్ ఉన్న ప్రజల కోరిక మేరకు హ్యాండ్ ఓవర్ చేశాం. ఎక్కడ గజం జాగ అమ్మలేం, మిమ్మల్ని నమ్మనీయం. ఈరోజు 10-20 గజాలు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ రోజు వచ్చి మొత్తం అమ్మే ప్రయత్నం చేస్తారు. ఏమంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్ని ఎమిటీస్ ల్యాండ్లు అమ్మేసి దోసుక తిందామని చూస్తూ ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తూ ఉన్నాను, దయచేసి హౌసింగ్ బోర్డు అర్రాసు పెట్టినటువంటి ఇంకా తీసుకోండి. అక్కడ ఎవరి ఇంటి ముందు ఉన్నదో వాళ్ళకే GO 6 ప్రకారం వాళ్ళకి అలాట్ చేయండి. అలాట్ కూడా 27,000 రూపాయల గజం ఉంది కాబట్టి ఆ 27,000కే గజం అలాట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. 1,25,000 ఈ రోజున నువ్వు పెట్టి, నువ్వు అర్రాసు పెట్టి వాడు ఏ రకంగా తెచ్చి కడతాడు, అది కూడా వైట్ అమౌంట్. నిరుపేదలు ఉన్నారు ఇంటి ముందు, ఇలా 10 గజాలు 5 గజాలు 6 గజాలు ఇంటి ముందు ఉంటే ఆ ఇంటి వానికి హక్కు ఉండాలి తప్ప బయట వస్తే కొనే ప్రసక్తి లేదని చెప్పి మేము అడ్డం పడతాం. మనల్ని ఏడుకోయిన అవసరమైతే మనం జైలేసినా సిద్ధపడతాం తప్ప ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
జై శ్రీరామ్.